ఆదివాసీల అస్తిత్వం కోసం, ఆదివాసుల హక్కుల కోసం, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడిన ఆదివాసీ అమరవీరుడు కీర్తిశేషులు వెడ్మ రాము 38వ వర్ధంతి ఇచ్చోడ దుబార్పేట గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆదివాసీ బిర్గోండ్ తోటి సేవా సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడడానికి కొమ్రం భీంతో పాటు అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి డిమాండ్ల కోసం, అనేకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలని కాపాడేటటువంటి ఉద్దేశంతో ఆయన చేసినటువంటి కృషి మరవలేనిది. ఇప్పుడు వెడ్మ రాము అనేక సంవత్సరాలుగా ఆదివాసీల సంస్కృతిని కాపాడడంలో ఆయన చేసినటువంటి కృషి అనన్య సామాన్యం. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఆదివాసీల అస్తిత్వం సంస్కృతి సాంప్రదాయాలతో ముడిపడి ఉన్నది. ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు ఉంటేనే ఆదివాసుల మనుగడ ఉంటుంది. ఆ మనుగడను కాపాడడానికి చేసినటువంటి వెడ్మ రాము కృషి ఈరోజు యావత్ ప్రపంచానికి, యావత్ ఆదివాసీ సమాజానికి ఒక కనువిప్పులా ఉందనేటటువంటిది నిజం. అందుకే మేము ఒకటే కోరుతున్నాం, ఈ వెడ్మ రాము వర్ధంతి సభ సందర్భంగా ఈరోజు వెడ్మ రాము వర్ధంతి సభను అధికారికంగా నిర్వహించాలి. అట్లాగే ఆదివాసీ బిర్దుగోండ్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా అనేకమైనటువంటి హక్కులు, వాళ్ళ చట్టాలని కాపాడడానికి ప్రత్యేకమైనటువంటి ఒక నిధులు కేటాయించాలి. ఐటీడీఏ తరఫున ఇస్తున్నటువంటి ఏ మాత్రం ఇస్తున్నటువంటి ఆ నిధుల్ని ఖచ్చితంగా ఆదివాసీ బిర్దుగోండ్ తోటి పీవీటీజీలకు చేరే విధంగా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకొని నిధులు కేటాయించాలి. ఇప్పుడే అంటే ప్రభుత్వం కేటాయించినటువంటి ప్రభుత్వ పక్కా గృహాలు కానీ, లేకపోతే ఇతర ఇందిరమ్మ గృహాలు కానీ ఇవి ఇప్పటికే కేటాయించి ఉన్నారు. కావున ఆదివాసీ బిర్ధ్ గోండ్ తోటీలను శాశ్వతమైనటువంటి ఉపాధి ప్రాతిపదికన మాకు అభివృద్ధి చేయడానికి ప్రభుత్వాలు కృషి చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
వెడ్మ రాము 38వ వర్ధంతిని జరుపుకునేదానికి నేడు విచ్చేసినటువంటి గ్రామం నుంచి తరలివచ్చినటువంటి గ్రామ సముదాయం, అదేవిధంగా మహిళలు, పటేల్ వ్యవస్థ, అదేవిధంగా వివిధ సంఘాలు, ప్రజా సంఘాలకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు 38వ వర్ధంతి వెడ్మ రాము వర్ధంతిని జరుపుకున్న సందర్భంలో ఆదివాసీ బిరుదుగోండ్ల కోసం ఒక సంస్కృతి, పోరాటం, అస్తిత్వం అనే మూడు నినాదాల ద్వారా ఏదైతే తన అస్తిత్వం కోసం, తన జాతి కళల కోసం, సాంస్కృతిక కళల కోసం కాపాడుతూ నేడు పోరాటంలో ఉన్నటువంటి కొమ్రం భీంని కూడా ఆశయంగా తీసుకొని కొమ్రం భీం పోరాటాలను వివిధ ప్రాంతాలకు, బాహ్య ప్రపంచానికి తెలియజేసినటువంటి వెడ్మ రాము వర్ధంతి నేడు జరుపుకోబోతున్నాం. అయినప్పటికీ నేడు ఆదివాసుల్లో ఉన్నటువంటి పీవీటీజీలు నేడు అత్యంత వెనుకబడి నేడు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నారు. నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్లకు ఉన్నటువంటి అనేకమైనటువంటి జన్యుపరమైనటువంటి సంబంధమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయి. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము తెలియజేసేది ఒకటే, ఇలాంటి సందర్భాలు నిర్వహిస్తున్న క్రమంలో, ఒక వేదికలను ఏర్పాటు చేస్తున్న క్రమంలో మా హక్కులను తెలియజేయడానికి, అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వమే కృషి చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం ప్రభుత్వము వెడ్మ రాము వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలి. అదేవిధంగా అత్యంత వెనుకబడినటువంటి పీవీటీజీలో ఏదైతే అంతరిస్తున్న సమాజంలో ఉన్నటువంటి వీళ్ళున్నారో, జన్యుపరమైనటువంటి సంబంధిత వ్యాధులతో మరణిస్తున్నారో వాళ్లకు ప్రత్యేకమైనటువంటి నిధులను కేటాయించి వాళ్లకు ఇన్సూరెన్స్లు క్లెయిమ్ చేయాల్సిన అవసరం ఉంది. నేడు ఎట్లయితే అంతరిస్తున్న తెగలున్నాయో ఆ తెగలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. కాబట్టి ఈ సమాజాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉంది తెలియజేస్తూ, ఈ రోజు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి ఈ వర్ధంతి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వీళ్ళ హక్కుల కోసం ఏదైతే ఇచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర నిధులు ఉన్నాయో ఆ నిధులన్నీ వీళ్ళకి చెందే విధంగా ఎటు కూడా డైవర్ట్ చేయకుండా వీళ్ళు అన్ని రకాలుగా విద్య, వైద్యం అభివృద్ధిలో వీళ్ళను ముందంజలో ఉంచేటువంటి కార్యక్రమాలను ప్రభుత్వాలు తీసుకోవాల్సిందిగా మేము ఈ ప్రభుత్వాలను మేము విన్నవిస్తా ఉన్నాం.